అయ్యప్ప స్వామి మహిమలు వినడానికి పవిత్రం, చెప్పడానికి పుణ్యం. భక్తుడి మనసులో నమ్మకం, శ్రద్ధ, నైతికత, నీతి ఇవి కలిస్తే ఆయన అనుభవం అలౌకికంగా ఉంటుంది. స్వామియే శరణమయ్యప్ప మనసు ప్రశాంతం చేసే మంత్రం. ఈ మంత్రం జపిస్తే భక్తుడి మనసులో ఉన్న ఆందోళన, భయం, నెగిటివ్ ఆలోచనలు కరిగిపోతాయి. అయ్యప్ప స్వామిని ధర్మశాస్త్ర అని పిలుస్తారు. అంటే ధర్మానికి రూపం. ఆయన పేరు జపిస్తే మనసులోనికి ధర్మం వస్తుంది, ప్రతికూలత తొలగిపోతుంది. నిజమైన భక్తుడిని స్వామి ఎప్పటికీ విడిచిపెట్టడు. శబరిమల యాత్రలో 41 రోజుల మాలధారణం చేయడం ద్వారా భక్తుడు తన కోరికలు విడిచి సత్యం సంకల్పంలో నడుస్తాడు. ఆ సమయంలో చాలామంది చెప్తారు, అయ్యప్ప స్వామి మాటిచ్చితే తప్పడు, భక్తుడి కోరికను సరైన సమయంలో నెరవేర్చుతాడు. అంటే ఇంటి సమస్యలు, ఆరోగ్యం, ఉద్యోగం, కుటుంబ సమస్యలు ఏది అయినా శ్రద్ధగా మాల వేసుకుంటే అద్భుతమైన మార్పే జరుగుతుందని అనుభవించిన వాళ్ళు ఎంతోమంది చెప్తారు. శబరిమల పదంలో అజ్ఞాతంగా సాయం చేస్తాడు. చాలామంది యాత్రికులు చెప్తారు, గిరులెక్కడం కష్టంగా ఉన్నా ఎక్కడో ఒక అజ్ఞాత భక్తుడు వచ్చి నీళ్ళిస్తాడు, సహాయం చేస్తాడు, మార్గము చూపిస్తాడు. తిరిగి చూసేసరికి ఆ వ్యక్తి కనిపించడు. అందరూ చెప్పేది అది స్వామి స్వయంగా వచ్చి సహాయం చేసినట్లు. భక్తుడి కోరికను అతడు ఎంచుకున్న సమయంలోనే ఇస్తాడు. అయ్యప్ప స్వామి వెంటనే ఇవ్వడు. ఎప్పుడు భక్తుడికి మేలు జరుగుతుందో ఆ సమయం చూసి ఇస్తాడు. ఈ విషయం ఎంతోమంది అర్థం చేసుకుంటే వాళ్ళ జీవితంలో అద్భుతాలు జరిగాయి. అద్భుత చికిత్సలు కూడా స్వామి కాపాడిన సందర్భాలు ఉన్నాయి. యాత్రలో పడిపోయి గాయాలు అయినా, వైద్యం లేని చోట ఉన్నా అయితేనేం సురక్షితంగా తిరిగి వచ్చారని ఎంతోమంది చెప్తారు. ఒక్క శరణం పలికినా భయంకర ప్రమాదం తప్పిందని అనుభవాలు ఎన్నో ఉన్నాయి. మన్నరసాల, ఎరుమేలి, పాండికట్ట పవిత్ర ప్రదేశాలు. ఆ ప్రదేశాలన్నిటికీ మానవులకు అధిక శక్తివంతమైన శుభశక్తులు ఉన్నాయని భావిస్తారు. అక్కడ చేసిన ప్రార్థనలు వెంటనే ఫలిస్తాయని యాత్రికులు అనుభవిస్తారు. అయ్యప్ప స్వామి సమతా స్వరూపుడు. ఆయన వలన అత్యంత గొప్ప సందేశం తత్వమసి, నీవే పరమాత్మ. అంటే అందరూ సమానం, అందరికీ ఒకే గౌరవం, కుల మత వర్గ భేదం లేదు. అందుకే శబరిమలలో ఏ భక్తుడికైనా ఐకమత్య భావం వస్తుంది. యాత్ర చేసే భక్తులకు కలిగే మార్పులు: కోపం తగ్గిపోతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, శరీరం మనసు పవిత్రమవుతాయి, చెడు అలవాట్లు దూరమవుతాయి, ఇష్టం లేని సమస్యలు క్రమంగా సర్దుబాటు అవుతాయి. అందుకే అంటారు, అయ్యప్ప యాత్ర జీవితాన్నే మార్చేస్తుంది. 18 మెట్లు, 18 పాపపు చూపులు కరిగిపోవటం. ఈ 18 స్టెప్స్ కేవలం మెట్లు కాదు, భక్తి, యోగం, నీతి, ధర్మం అన్నిటికీ ప్రతీకలు. ప్రతి మెట్టు ఎక్కినప్పుడు ఆత్మశుద్ధి జరుగుతుందని విశ్వాసం. అయ్యప్ప స్వామి లక్ష్య స్వరూపుడు.